అసలు Ram Charan game changer movie మీద ఎందుకు నెగిటివ్ వైబ్స్ ఉన్నాయి, సినిమా ఎందుకు ఫ్లాప్ అవుద్ది అంటున్నారు. ఈవెన్ ఇండస్ట్రీ నుంచి కూడా ఇన్సైడ్ వర్గాల సమాచారం కూడా ఫ్లాప్ అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరు ఇదంతా క్రియేట్ చేస్తున్నారు, దీనికి కారణం ఏంటనే డీటెయిల్గా వీడియోలో మాట్లాడుకుందాం. ఎవరైతే gamechanger మూవీ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసి తీరాల్సిందే. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా డార్క్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. ఒకవేళ రేపో ఎల్లుండో ఈ వీడియో యూట్యూబ్లోంచి తీసేసినా తీసేయచ్చు అనమాట. అంత భయంకరమైన నిజాలు మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎందుకు నెగిటివ్ వైబ్స్ అంటే, Shankar గారికి అసలు రీసెంట్గా హిట్ అన్నదే లేదు. I movie flop అయింది. అంతకుముందు వచ్చిన సినిమాలు నాకైతే ఏమీ గుర్తులేవు. స్నేహితుడు మూవీ రీమేక్ సినిమా, సో ఆయన సొంత స్క్రిప్ట్ అని చెప్పడానికి లేదు. రీసెంట్గా నిన్న కాక మొన్న వచ్చిన ఇండియన్ 2 సినిమా ఎంత భయంకరమైన డిజాస్టర్ నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఇండియన్ 3 మూవీని ఎవరూ పట్టించుకోవట్లేదు, అందుకని ఆ సినిమాని ఇప్పుడప్పుడే రిలీజ్ చేయరంట. సో పరిస్థితి అలా అయిపోయింది. ఇప్పుడు Shankar తో మీకు తెలుసో తెలీదో dilraju ఇండియన్ 2 సినిమాని ప్రొడ్యూస్ చేయాలి. కాకపోతే చివరి నిమిషంలో dilraju తప్పుకోవడంతో లైకా వాళ్ళు వచ్చారు, ఇండియన్ 2 సినిమాని ప్రొడ్యూస్ చేశారు. ఆ సినిమా వల్ల భయంకరమైన నష్టాలు వచ్చాయి. ఓకే, ఇప్పుడు Shankar gamechanger మూవీ తీస్తున్నాడు. ఫస్ట్లో ఈ సినిమా మీద మంచి ఇంపాక్టే ఉండేది. ఎంతైనా Shankar అది కూడా పొలిటికల్ సబ్జెక్ట్, రాజకీయాలను చూపిస్తారు, కమర్షియల్ సినిమా అంటున్నారు, ఓకే గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు అనుకున్నారు. kiara advani ని హీరోయిన్గా తీసుకున్నారు. ఎప్పుడు సినిమా షూటింగ్ మొదలైన ఒక 3.5 years back అనుకుంటా. అప్పట్లో కియారాకి మంచి క్రేజ్ ఉండేది. ఆ తర్వాత పెళ్లి చేసుకుంది, ప్రెగ్నెంట్ అన్నారు, ఇలా క్రేజ్ అంతా పోయింది. సో హీరోయిన్ వల్ల సినిమాకి వచ్చేది ఏమీ లేదనమాట. ఇంకా నెక్స్ట్ డైరెక్టర్ Shankar కూడా ఇండియన్ 2 సినిమాతో క్రేజ్ మొత్తం పోయింది. ఆయన ఇదివరకు తోపు డైరెక్టర్ భయ్యా. ఇండియన్ సినిమా అంటే మనకి ఆ భారతీయుడు సినిమా, అలాగే కొన్ని సినిమాలు తీశారు, జీన్స్. అప్పుడు పాతకాలంలో ఆయన తోపు డైరెక్టర్. ఈ మధ్యకాలంలో లాస్ట్ 10 years నుంచి ఆయన ప్రూవ్ చేసుకుంది ఏమీ లేదు. మన జనరేషన్ వాళ్ళకి అంతగా తెలియదు కూడా. ఓకే, సో దానివల్ల ఎక్స్పెక్టేషన్స్ పెద్ద లేవు డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి, ఇంకా హీరోయిన్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి. ఇంకా నెక్స్ట్ సినిమాకి మెయిన్ పిల్లర్ ఏంటంటే రామ్ చరణ్. ఆయన వల్లే మెగా ఫ్యాన్స్ అయినా ఇంకా ఎవరైనా సినిమా చూడాలి, ఇంకా నార్త్లో సినిమా ఆడాలన్నా మెయిన్ రామ్ చరణ్కి RRR వల్ల వచ్చిన క్రేజే హెల్ప్ అవుతుంది. సో జస్ట్ రామ్ చరణ్ ఈ సినిమాని తన భుజాల మీద మోస్తున్నాడు. ఎంత భారీ పాన్ ఇండియా సినిమా అయినా మరి 3.5 సంవత్సరాలు అంటే టూ మచ్ అని చెప్పాలి. పోనీ ఇది ఏమైనా కల్కి లాంటి లేకపోతే బాహుబలి లాంటి భయంకరమైన సీజీలో ఉన్న సినిమానా అంటే కాదు. జస్ట్ నార్మల్ కమర్షియల్, ఒక నార్మల్ ఆ పొలిటికల్ మెసేజ్ని కమర్షియల్ బ్యాక్డ్రాప్లో చెప్తున్న సినిమా ఇది. ఈ విషయం నేను చెప్పట్లా, మూవీ టీం వాళ్ళే చెప్పారు. అసలు gamechanger ఎలా ఉండబోతుందని dilraju Shankar వాళ్ళని అడిగితే, gamechanger మూవీలో కమర్షియల్ ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయి. ఒక ఇంట్రో సాంగ్, ఒక క్లైమాక్స్లో ముందు ఒక మాస్ సాంగ్, హీరోయిన్తో ఉండాల్సినవన్నీ, ఇంకా దీంతో పాటు ఒక సోషియో పొలిటికల్ మెసేజ్ కూడా ఉంటుంది, పొలిటికల్ బ్యాక్డ్రాప్ మూవీ అని వాళ్ళే చెప్పారు. ఇలాంటి సినిమాకి సీజీలు గ్రాఫిక్స్లు పెద్ద అక్కర్లేదు. కానీ ఎందుకు లేట్ అవుతుందిరా అంటే, ఈరోజు రిలీజ్ అయింది. అదేంటబ్బా సాంగ్, raa macha macha song. Song అయితే చాలా బాగుంది. అండ్ సాంగ్ ఆ విజువల్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఆ ఒక్క సాంగ్ కోసమే 3000-4000 మంది కష్టపడ్డారు. బ్యాక్ డ్రాప్లో వైజాగ్లోని మళ్ళీ అమృత్సర్లో షూటింగ్ చేశారు. ఆ సాంగ్ కోసమే 18 కోట్లు 17 కోట్లు ఖర్చు పెట్టారంట భయ్యా, నమ్ముతారా? ఆ సాంగ్ తీయడానికి 18 days 22 days పట్టింది. ఏంటి, సినిమాలో హీరో ఇంట్రో సాంగ్ తీయడానికి అంత టైం పట్టింది అనమాట. ఆ హెలికాప్టర్ని బుక్ చేయించారంట. మీరు సాంగ్ లిరికల్ వీడియోలో కార్టూన్స్లో చూసే ఉంటారు. ఆ హెలికాప్టర్ని బుక్ చేయించి అక్కడ తీసుకొచ్చి ఆ ప్లేస్లో అన్ని వందల వేల మంది జనాల మధ్య షూటింగ్ చేయడానికి అంత టైం ఒక్క సాంగ్కి. ఓకే, మధ్యలో మళ్ళీ ఇక్కడ Shankar గారు ఇండియన్ 2 సినిమాని పూర్తి చేయడానికి మళ్ళీ అటువైపు వెళ్ళారు. దానివల్ల సినిమా ఇంకా లేట్ అయిపోయింది. సినిమా మొదలైనప్పుడు ఉన్న హైప్ సినిమా రిలీజ్ అయ్యే టైంకి, అంటే December 25th cinema వస్తుంది, సినిమా రిలీజ్ అయ్యే టైంకి హైప్ అయితే పడిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ సాంగ్స్ అలాగే టీజరు ట్రైలర్ వదిలి హైప్ పెంచాల్సి వస్తుంది. ఆ క్రేజ్ అనేది తగ్గిపోయింది, జనం మర్చిపోయారు మెయిన్ gamechanger మూవీని. దానివల్ల ఎవరూ పెద్ద పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఆటోమేటిక్గా మెల్లిమెల్లిగా హైప్ పెరుగుతుంది అనుకోండి. ఇంకా నెక్స్ట్ అతిపెద్ద main point, first of all ఈ సినిమా మీద ఇండస్ట్రీలోనే నమ్మకాలు లేవు ఎవరికి. రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎవరైనా బాధపడి నన్ను తిట్టినా నేను నిజం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను భయ్యా. అసలు ఎందుకు నమ్మకాలు లేవంటే మీకు ఒక ట్రూ ఫ్యాక్ట్స్ చెప్తాను, వినండి ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరిగిందంటే, ఒక పెద్ద సినిమా వైజాగ్లో షూటింగ్ జరుపుకుంది. ఆ పెద్ద సినిమా ఏంటో నేను కొత్తగా చెప్పక్కర్లా. మన డైరెక్టర్ గారు ఒక 5000 మంది జూనియర్ ఆర్టిస్టులు కావాలన్నారు. మన ప్రొడ్యూసర్ గారు కొంచెం బడా ప్రొడ్యూసర్ కాబట్టి ఏదోలాగా 5000 మందిని జూనియర్ ఆర్టిస్టులని సర్దుబాటు చేశారు. తర్వాత రోజు షూటింగ్, మన డైరెక్టర్ హీరో అందరూ కూడా వైజాగ్ వెళ్ళి హోటల్లో ఉండి తర్వాత రోజు షూటింగ్ అయితే వెళ్ళారనమాట. అక్కడ సెట్కి వెళ్ళాక కెమెరా ఫ్రేమ్కి ఈ 5000 మంది సరిపోవడం లేదు, సరిగ్గా ఆనడం లేదు, ఇంకొక 2000 మందిని పెడదాం, అప్పుడు ఇంకా భారీగా రిచ్గా మంచి విజువల్ వస్తుంది అన్నారంట. ప్రొడ్యూసర్కి మైండ్ బ్లాంక్ అయిపోయింది. మీరు నమ్ముతారా? 5000 మందిని పురమాయించడానికి తల నొప్పి. 5000 మందికి రోజు జీతాలు ఇవ్వాలి, అవునా కదా? ఎంత అవుతుంది మీరు ఆలోచించండి ఆ సెట్ వేయించి. ఇంకొక సీన్ చెప్తాను వినండి. హైదరాబాద్ చివర్లో, అంటే హైదరాబాద్ నగరం చివర్లో ఒక పెద్ద భారీ సెట్ వేసి ఒక భారీ ఫైట్ సీన్ తీద్దాం అనుకున్నారు ఈ మూవీ కోసం. ఏకంగా 1000 మంది ఫైటర్లతో మూవీ సీన్, ఆ ఫైట్ సీన్ తీద్దాం అనుకున్నారు. క్లైమాక్స్లో వచ్చే ఫైట్ సీన్ అంట. ఒక 15 రోజుల పాటు ఆ 1000 మంది ఫైటర్లు ఫైట్ మాస్టర్ల ఆధ్వర్యంలో రిహార్సల్స్ అన్నీ చేశారు. రిహార్సల్స్ చేసి ఎలా చేస్తే బాగుంటుందని ఒక సీక్వెన్స్ అయితే డిజైన్ చేశారు. రేపొద్దున షూటింగ్, డైరెక్టర్ గారు హీరో గారు అందరూ షూటింగ్కి వచ్చారు. మన డైరెక్టర్ గారు సెట్కి వెళ్ళి ఆ సీక్వెన్స్ని చూశారు. ఫైట్ మాస్టర్స్ చేసిన సీక్వెన్స్ అన్నీ చూపించారు. అదే మీకు జస్ట్ మాక్ డ్రిల్ అనమాట. అది చూసి అబ్బే అబ్బే ఇది సరిపోదు, మనం చేస్తున్న పాన్ ఇండియా సినిమా, ఇంకా ఏదో కావాలి, ఇంకొక 500 మందిని పెట్టండి అన్నారంట. ఆ 1000 మందికి ఎక్స్ట్రాగా.
మీకు ఆ 15 రోజులకి 1000 మందిని పెట్టి ఆ ఫైట్ రిహార్సల్స్ అన్నీ చేయించినందుకు ప్రొడ్యూసర్కి 2 కోట్లకి పైనే ఖర్చు అయిందంట. సో ఏరి కోరి Shankar తో సినిమా చేయాలని dilraju అనుకున్నందుకు ఇంత దారుణంగా జరిగిందనమాట. అరే ప్రూఫ్స్ చూపించరా, నీ నోటుకు వచ్చింది మాట్లాడుతున్నావు అంటే నేనేం చేయలేను, కానీ నిజం ఇదే, నేను చెప్తున్నాను కదా. ఈ నిజం చెప్పినందుకు నా ఛానలే డిలీట్ అయిపోవచ్చు. డిలీట్ అయిపోయినా మళ్ళీ ఛానల్ పెడతాను, ఛానల్ పేరు దేవుడు బాబే, కానీ మీరు అర్థం చేసుకోండి. సో ఇవన్నీ విన్న ఇండస్ట్రీలోని పెద్దలు అలాగే అవుట్పుట్ చూసుకుంటున్న వాళ్ళు చెప్తుంది ఏంటంటే, అబ్బే ఈ డైరెక్టర్ ఎక్కువగా జనాల మీద అండ్ రిచ్ విజువల్స్ మీద ఫోకస్ చేస్తున్నాడు, కానీ స్టోరీ మీద స్క్రీన్ ప్లే మీద సరిగ్గా గ్రిప్పింగ్ లేదు. gamechanger movie story తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు భయ్యా. సో వాళ్ళు అనేది ఏంటంటే స్టోరీ స్క్రీన్ ప్లే సరిగ్గా పట్టించుకోకుండా ఈ విజువల్స్ మీద వీటి మీద ఫోకస్ చేయడం అనవసరం, డైరెక్టర్ దృష్టి అంతా దాని మీదే ఉంది. సో అబ్బే కష్టమే సినిమా అంటున్నారు. ఇంకొకటి చెప్తాను, రామ్ చరణ్ kiara advani తో ఒక డ్యూయట్ ప్లాన్ చేశారు, రొమాంటిక్ డ్యూయట్ అనమాట. విదేశాల్లో ఒక 2-3 కంట్రీస్లో తీశారు భయ్యా. అది 20 రోజులు ఎన్నో తీశారంట. దానికోసం 28 కోట్లు ఖర్చు పెట్టారు ఒక్క సాంగ్ కోసం. మీకు అర్థమవుతుందా? సో అంత దారుణం అనమాట. ఇప్పుడు బడ్జెట్ ముందు సినిమా స్టార్ట్ అవ్వక ముందు అయితే ఒక 250 కోట్ల వరకు అనుకున్నారు బడ్జెట్, అది ఇప్పుడు 350 కోట్ల వరకు వెళ్ళిపోయింది. బడ్జెటే 350 కోట్లు. ఇంకా ఓటీటీ రైట్స్, థియేట్రికల్ రైట్స్ అసలు ఏం జరగలేదు, అన్నీ డిస్కషన్స్లోనే ఉన్నాయి. బడ్జెటే 350 కోట్లు అయినప్పుడు ఓటీటీ రైట్స్ వాళ్ళేమో అంత అమౌంట్ ఇవ్వరు. ఎంత డిజిటల్ రైట్స్ అమ్ముకున్నా, శాటిలైట్ రైట్స్, ఆడియో రైట్స్ ఇవన్నీ చూసుకున్నా అంత రావట్లేదు అమౌంట్. ఈ ఎందుకు 350 కోట్లు అయిపోయిందంటే సినిమా ఆల్మోస్ట్ 3.5 ఇయర్స్ నుంచి సెట్స్ మీద ఉంది. మరి ప్రొడ్యూసర్ ఈ లోపు డబ్బులు ఖర్చు పెడతాడు కదా, ఆ డబ్బులు ఏమి ఆయన సొంత డబ్బులు కాదు, అప్పు తెచ్చి ఫైనాన్స్ తెచ్చి చేస్తారు. మరి మీకు తెలుసు, హోమ్ లోన్ ఒక 20 లక్షలు తీసుకున్నాం అనుకో, 40 లక్షలు అవుతుంది కట్టేటప్పటికి. అలాంటిది కోటాను కోట్లు డబ్బులు వడ్డీకి తెస్తే కట్టేటప్పటికి డబల్ అవుతుందా అవదా, ఎంత తక్కువ వడ్డీ లెక్కేసుకున్నా. సో పరిస్థితి అలా ఉందన్నమాట. ఇంకా ప్రొడ్యూసర్ గారు కూడా చేసేదేమీ లేక ఇంకా ఎలాగైనా సినిమాని తలకెత్తుకున్నాం, కంప్లీట్ చెయ్యాలి, ఇంకా తప్పదు కాబట్టి మొత్తానికి సినిమానైతే ఎంత బడ్జెట్ ఖర్చైనా ఆయన పరువు నిలబెట్టుకోవడానికి సినిమానైతే అసలు ఆయన పెయిన్ బయటికి చెప్పకుండా నవ్వుతూనే సో అలా మేనేజ్ చేస్తున్నారు అనమాట. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయిపోతుందిరా బాబు అన్నట్టు చూస్తున్నారనమాట. ఇదంతా నేను నెగిటివ్ చేస్తాక చెప్తున్నాను అనుకోకండి, బట్ ఫ్యాక్ట్స్ అనమాట. ఇంకా సినిమా స్టోరీ, స్క్రీన్ ప్లే ఎలా ఉంటుందని సినిమా రిలీజ్ అవ్వకముందే జడ్జ్ చేయకూడదు మనం. బట్ టాక్ ఇలా ఉంది అని చెప్తున్నా, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, సరేనా? ఇంకా సినిమా మీద హైప్ లేకపోవడం, క్రేజ్ తగ్గిపోవడం ఎందుకంటే రెగ్యులర్గా మూవీ టీం వల్ల అప్డేట్స్ ఏమీ ఇవ్వడం లేదు.
సో అది కూడా ఒక మెయిన్ డ్రాబ్యాక్. అండ్ ఇంకొకటి చెప్పన దరిద్రం ఏంటంటే, ముందు December 20th అన్నారు, పర్లేదు కొంచెం మంచి డేటే. December 25th holiday వస్తుంది కాబట్టి హిట్ టాక్ వస్తే ఆ లాంగ్ వీకెండ్ కలిసి వస్తుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ December 25th అంటున్నారు రిలీజ్ డేట్. ఆల్మోస్ట్ ఇది కన్ఫామ్ అంటున్నారు. సో December 25th రావడం అనేది మంచి డేట్ కాదు భయ్యా. ఎందుకంటే జస్ట్ ఒక 10 రోజులు అలా గడిచిందంటే సంక్రాంతి సినిమాల హడావిడి మొదలైపోతుంది. థియేటర్లన్నీ సంక్రాంతి సినిమాలకి వెళ్ళిపోతాయి. సలార్ మూవీ లాస్ట్ ఇయర్ అలాగే ఇబ్బంది పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ gamechanger సినిమాకి ఇబ్బంది అనమాట. కాకపోతే బాలీవుడ్లో అది మంచి రిలీజ్ డేటే. అక్కడ బాలీవుడ్లో డిసెంబర్ క్రిస్మస్ టైంలో మంచిగా థియేటర్స్ వెళ్ళి జనాలు అయితే చూస్తారు. అండ్ మోరోవర్ ఇంకొక ట్విస్ట్ చెప్పన, చిరంజీవి గారు విశ్వంభర మూవీ ఒకవేళ పోస్ట్పోన్ అయితే సంక్రాంతి నుంచి, gamechanger movie December 25th నుంచి పోస్ట్పోన్ అయ్యి సంక్రాంతికి వదులుతారట. బట్ సంక్రాంతి కానీ లేదంటే December 25th కానీ కన్ఫర్మ్ అయ్యా. సో మొత్తానికి ఒక భారం అయితే దించుకోబోతున్నారు. సినిమా చూసి మనం జడ్జ్ చేయాలి సినిమా హిట్టా ఫ్లాప్ అనేది. బట్ సినిమాలో స్టోరీ బాగుండి కొంచెం కంటెంట్ బాగుంటే హిట్ కొట్టినట్టే. చూద్దాం మరి ఏం జరుగుతుందో. నాకున్న ఒకే ఒక నమ్మకం ఏంటంటే ఈ మూవీకి స్టోరీ ఇచ్చింది Shankar గారు కాదు. మీకు రజనీకాంత్ పెట్ట, జిగర్ తాండా లాంటి సినిమాలు తీసిన డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజు gamechanger మూవీకి స్టోరీ అయితే ఇచ్చారు. Shankar గారు జస్ట్ స్క్రీన్ ప్లే మాత్రమే రాశారు. So hope Game Changer workout అవుతుంది అనుకుందాం. సో నేను కూడా అదే ఆశిస్తున్నాను. ఈ సినిమా కూడా హిట్ అవ్వాలి, దేవరా మూవీ లాగా మంచి కలెక్షన్ రావాలి. నార్త్లో రామ్ చరణ్ అయితే మంచిగా జెండా పాతేయాలి. ఇదే జరగాలని కోరుకుందాం. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.